ప్రకాశం జిల్లాలో ఓ అన్న ఇన్సూరెన్స్ డబ్బు కోసం సొంత చెల్లినే చంపి యాక్సిడెంట్ అని నమ్మించే ప్రయత్నం చేశాడు పొదిలి మండలం కాటూరు వారిపాలెంలో ఈ దారుణం జరిగింది చెల్లి ప్రమాదంలో చనిపోయిందని నమ్మిస్తే కోటి ఇరవై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బు వస్తుందని దురాసకులోనైన ఆమె సోదరుడు ఈ ఘాతకానికి ఒడిగట్టాడు ఈ ఘటన గత ఏడాది ఫిబ్రవరిలో జరగగా ఏడాది తర్వాత పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు కాటూరు కాటూరువారిపాలెంకు చెందిన అశోక్ రెడ్డి సంధ్య అన్న చెల్లెళ్ళు అశోక్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అప్పుల పాలయ్యాడు సంధ్యకు పెళ్ళైనప్పటికీ గర్భకోశ సమస్యల వల్ల పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడంతో పుట్టింట్లోనే ఉంటుంది అయితే తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న అశోక్ రెడ్డి పక్కా ప్లాన్తో చెల్లెల పేరిట ఇన్సూరెన్స్ తీసుకున్నాడు తనే ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లిస్తూ వచ్చాడు ఆమె ప్రమాదంలో చనిపోతే ఆ డబ్బంతా తనకు వస్తుందని భావించాడు ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున చెల్లెల సంధ్యను హత్య చేశాడు అనంతరం యాక్సిడెంట్లో చనిపోయిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేశాడు చెల్లెల్ని తీసుకొస్తుండగా కారు చెట్టుకు ఢీకొట్టుకోవడంతో చనిపోయిందని అందరికీ చెప్పాడు ఆ సమయంలో తానే డ్రైవింగ్ చేస్తున్నట్లు తెలిపాడు చెల్లెల సంధ్యను మత్తు మాత్రలు ఇచ్చి చంపినట్లు తెలుస్తోంది పలు కేసులను రీఓపెన్ చేసే సమయంలో స్థానిక పోలీస్ అధికారులకి ఈ కేసులో అనుమానాలు కలిగాయి మళ్లీ మొదటి నుంచి దర్యాప్తు చేయగా అశోక్ రెడ్డి దురాగతం వెల్లడైంది నిందితుడిని అరెస్ట్ చేసి ప్రకాశం జిల్లా పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టారు